అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న రైతన్న సమాచారం యూట్యూబ్ ఛానల్, నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం దీనికంటే ముందు మనం చేసిన వీడియో ఏంటంటే, ఈ సంవత్సరం వర్షాలు పడవచ్చా లేదా, అంటే ఎల్నినో ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది, మనకి అనుకునే టయానికి జూన్ కానీ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లలో వర్షాలు పడతాయా లేవా అని చెప్పేసి మనకు వీడియో చేసాం. సో ఆ వీడియోని చాలామంది చూడడం జరిగింది. చూసిన తర్వాత మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచి విషయం చెప్పానని చెప్పి. దానికి తగ్గట్టుగా మనం వీడియో చేసిన తర్వాత కొన్ని రకాల పత్రికల్లో రావడం కూడా జరిగింది. మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ చెప్పామో దానికి తగ్గట్టుగానే మనం ఏదైతే టయానికి వర్షాలు పడతాయి అనుకున్నామో ఎల్నినో కాస్త లానినోగా మారి అక్కడి నుంచి వర్షాలు పడతాయి అని చెప్పేసి ఋతుపవనాలంతా కూడా పర్ఫెక్ట్గా వస్తాయని చెప్పి ఒక మంచి వార్త అయితే మనకు రావడం జరిగింది న్యూస్ పేపర్స్ నుంచి కూడా. మరి నెక్స్ట్ ఇయర్ రైతులు వర్షాల పరంగా ఎటువంటి భయాందోళన పడాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. ఇక సెకండ్ టాపిక్ నేను ఆ వీడియోలో కూడా చెప్పా. మనకి రెండో టాపిక్ ఏంటంటే మిర్చి రేట్లు ఈ విధంగానే ఉంటాయా, మిర్చి రేట్లు ఈ విధంగానే ఉంటాయా, అసలు క్రాప్ హాలిడే ఎందుకు ప్రకటించాలి, క్రాప్ హాలిడే ప్రకటించాలా, మిరపకి ఎందుకు క్రాప్ హాలిడే ప్రకటించాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుందాం ఈ వీడియోలో. చివరి వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే మటుకు వీడియో లైక్ కొట్టడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రాబోయే రోజుల్లో మిర్చి సీడ్స్, ఎలాంటి మిర్చి సీడ్స్ ఎంచుకోవాలి, తేజాల్లో కానీ మిగతా రకాల్లో ఎలాంటి సీడ్స్, ఎలాంటి కంపెనీ సీడ్స్ ఈ సంవత్సరం మనకి మంచి దిగుబడులు ఇచ్చినాయి, ఏ వెరైటీలు ఎంచుకుంటే మనం దిగుబడులు మంచి దిగుబడులు పొందొచ్చు అనే దాంట్లో కూడా మనం వీడియోలు చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ చేసి పెట్టుకోండి. మనం వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక ముందుగా క్రాప్ హాలిడే ప్రకటించాలా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుంటే, క్రాప్ హాలిడే ఎందుకు ప్రకటించాలి? మిరప అనేది అధికంగా వేస్తున్నారు, మిరప విస్తీర్ణం అనేది అధికంగా పెరుగుతూ ఉంది. ఎప్పుడు మిరప వేయని ప్రదేశాల్లో కూడా మిరప తోటలు అనేవి కూడా ఇప్పుడిప్పుడే మొదలైనవి. 1-2 ఎకరాలు కాస్త 5-10 ఎకరాలకి, 20-30 ఎకరాలకి అట్లా పెరిగిపోతూ ఉంది డే బై డే. మిరప వేయని ఏరియాల్లో కూడా, అంటే ఈవెన్ ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్రం ఉందనుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందనుకోండి, మిరప ఎక్కువగా మనకి గుంటూరు, ప్రకాశం, ఇటు సైడ్ కృష్ణా డిస్టిక్ ఇటుపడింది అనుకోండి, తర్వాత ఖమ్మము, వరంగల్లు, మహబూబాదు, ఇట్లా కొన్ని కొన్ని ఏరియాస్లో వరంగల్లు ఈ ఏరియాల్లో ఎక్కువ, భూపాలపల్లి, భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం ఈ ఏరియాలో ఎక్కువగా మనకి మిరప తోటలు సాగుతూ ఉంటాయి. అది కాకుండా ఇప్పుడు కరీంనగరు, తర్వాత మళ్ళీ చూసుకుంటే మనకి ఆదిలాబాదు, ఇట్లా కొన్ని కొన్ని డిస్టిక్లలో కూడా మిరప అనే విస్తీర్ణం అనేది పెరుగుతూ ఉంది. సో ఇప్పుడు విస్తీర్ణం అనేది పెరుగుతుంది కదా, మరి దానికి తగ్గట్టుగానే విస్తీర్ణం పెరగడం వల్ల మనకి ఎక్కువగా మార్కెట్కి కాయ రావడం వల్ల రేటు డౌన్ అయిందని చెప్పి ఒక వర్గం మాట్లాడుతుంటే, లేదు లేదు ఇంకొక కారణాలు ఉన్నాయి, మిరప తోటలు ఆపితే కానీ, ఒక సంవత్సరం మిరప తోటలు అనేటివి వేయకుండా ఆపితే కానీ మళ్ళీ మనకి మిరపకి రేటు వచ్చే అవకాశం ఉందని చాలామంది మాట్లాడుతున్నారు. ఇక వాస్తవంగా మనం మాట్లాడాలి అంటే మిరప తోటనికి హాలిడే ప్రకటించి, మిరప తోట క్రాప్ హాలిడే ప్రకటించుకుని మిరప తోట వేయకుండా ఏ పంట వేయాలి అనేది ఎవరు చెప్పాలి? గవర్నమెంట్ చెప్పాలి. సో మరి గవర్నమెంట్ చెప్పినప్పుడు మిరప తోట కింటాకి ఇవాళ మనకి 15,000 నుంచి 20,000 మధ్యలో ఒక తేజ సెగ్మెంట్లు చూసుకున్నాం. మిగతాయి 10,000 నుంచి 15,000 మధ్యలో మనకి ట్రేడ్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో మరి ఈ కింటాకి ఇంత ధర పలుకుతున్నప్పుడు ఇదే ధర ఏ పంటలో మనకు వస్తుంది? ఈ విధమైన దిగుబడులు మనకి ఈ సంవత్సరం అంటే దిగుబడులు తగ్గినాయి. ఓ 10 క్వింటాలు, 15 క్వింటాలు, 20 క్వింటాలు తీసిన రైతులు ఉన్నారు. 30, 40 తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి ఈ విధమైన దిగుబడులు మనకి ఏ పంటలో వస్తాయి, ఏ పంటలో మనకి ఆదాయం మిగులుతుంది రైతులకి అనేది కూడా గవర్నమెంట్ చెప్పగలగాలి. సో ఇప్పుడు పత్తి ఉంది, పత్తి వల్ల 7,000 కింటా వచ్చినా కానీ మహా అయితే ఎంత దిగుబడి వస్తుంది? 15 క్వింటాలు వచ్చింది అనుకోండి, అది పెట్టుబడిగా సరిపోద్ది, మిగిలే చాలా తక్కువ. కానీ ఇక్కడ మిరప విషయానికి వస్తే అట్లా ఉండదు. పెట్టుబడి పెట్టిన దానికి రూపాయి ఎంతో కొంత చివరికి మరే మన పడిన కష్టానికి మనకు రూపాయి మిగిలిందిరా అని చెప్పి అనుకునే విధంగా మనకి మిగిలేది ఒక్క మిరప పంటలోనే. ఇప్పుడు పసుపు రేటు పెరిగింది, శనక్కాయలు అంటే పల్లీలు అంట, వాటికి రేటు పెరిగినా కానీ అవి వచ్చే దిగుబడులు చాలా తక్కువ వస్తాయి. అందరికీ ఒకే రకమైన దిగుబడులు రావు. దాని తోడుగా ఆ రేట్లు అనేవి ఇట్లా స్టేబుల్గా ఉండవు. మిరప ధర ఒకవేళ 15,000కి వచ్చినా కానీ రైతు కొంచెం దిగుబడి ఎక్కువ తీసుకోగలిగితే అవకాశం ఉంది, దిగుబడి ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంది. మిరపలో తీసుకుంటే కూడా కొంచెం రేట్లకి వాటికి ఇదైపోద్ది అనమాట. సో మిరపకి క్రాప్ హాలిడే అని అంటారా, అది ఒక సంవత్సరం రేట్ ఎక్కువ ఉన్నప్పుడు విస్తీర్ణం పెరగచ్చు, రేటు తగ్గినప్పుడు ఆటోమేటిక్గా విస్తీర్ణం తగ్గొచ్చు. ఇది జరుగుతూ ఉంటే దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. వాస్తవంగా రేట్లు ఎందుకు తగ్గినాయి అనే దాని గురించి కూడా మాట్లాడదాం. రేట్లు తగ్గడానికి చాలా కారణాలు ఉన్నాయి. దీనికి ఏంటంటే ఈ సంవత్సరం మిరప తోటలకి మొదటి నుంచి కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మొదటి నుంచి కూడా మనకి బొబ్బర తగలటం ఒకటి, దాని తర్వాత వేరుగులు లాంటి సమస్యలు రావడం ఒకటి, దాని తర్వాత మనకి తుఫాన్ లాంటిది వర్షాలు ఎక్కువ రావడం ఒకటి. ఈ ప్రాబ్లమ్స్ వల్ల కాయలు ఏంటంటే క్వాలిటీలు చాలా తగ్గినాయి, డీలక్స్ క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇవాళ మార్కెట్లో 20,000 జెండా ధర పరుగుతుంది అని అంటే డీలక్స్ క్వాలిటీ కాయ వచ్చిన దానికి జెండా ధర పెడతారు. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వచ్చే కాయలన్నీ కూడా సైజ్ తక్కువ కాయలు వస్తాయి, అంటే చాలా పొట్టి కాయలు వస్తూ ఉంటాయి. అంటే చివర్లు దిగుబడిలో బొబ్బరు వచ్చిన మొక్కలకు కూడా చిన్న చిన్న కాయలు రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఆ కాయలన్నిటికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ 13,000, 14,000, 15,000 ఈ రేంజ్లోనే మనకు మార్కెట్లో ధరలు పడతా ఉన్నాయి. సో అంటే 20,000 ఉంది కదా, మీరు మార్కెట్లో 20,000 ఉందని చెప్తున్నారు, మార్కెట్కి పోతేనేమో ఈ రేట్లో పడుతున్నాయనంటే కాయ క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా 20,000 వేస్తున్నారు. అంటే సైజు మంచిగా ఉండి రంగు మంచిగా ఉంటే ఖచ్చితంగా మీకు మంచి రేట్లు పడుతున్నాయి. ఇప్పటికీ మొదటి కటింగ్లో కానీ రెండో కటింగ్లో కానీ ఏదైతే మనకి కాయలు కోసి రైతులు ఏసీల్లో పెట్టారో వాళ్ళు ఏదైనా అవసరాలకు అమ్ముకోవాలి అనుకుంటే కూడా అది డీలక్స్ క్వాలిటీలు అయ్యి ఉంటే ఇప్పటికీ కూడా మార్కెట్ మనకి ఏసీల దగ్గర 20,000 పెట్టి కొంటున్నారు, 100% జరుగుతుంది ఇది. సో ఇది తేజ వెరైటీల గురించి చెప్తున్నాను నేను. మిగతా వెరైటీల్లో మనం చూసుకుంటే 341 ఇప్పుడు ప్రజెంట్ మనకి 12,000 నుంచి 14-15 వేల మధ్యలో రన్ అవుతుంది క్వాలిటీని బట్టి. తర్వాత ఆర్మూరు 10,000 నుంచి 13,000 మధ్యలో రన్ అవుతుంది ఆర్మూరు. ఆర్మూరు ఈ సంవత్సరం సింపుల్గా 20 క్వింటాలు, సింపుల్గా 40 క్వింటాలు తీసిన, 30 నుంచి 40 క్వింటాలు తీసిన రైతులు చాలామంది ఉన్నారు. పెట్టుబడి పోంగా ఎంతో కొంత మిగిలిన రైతులు చాలామంది ఉన్నారు.
ఇది ఒకటి ఆంధ్ర సైడ్ అయితే మనకి ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే కొన్ని అసలు అక్కడ వాటర్ లేదు, 2-3 తడుల మీద కూడా పంటలు పండించిన రైతులు చాలామంది ఉన్నారు. అది మిరప పంటని, అది వేరే పంటలలో అది సాధ్యం కాదు. తక్కువ తడులతోటి పండించే పంటలు అది కంది లాంటివి ఉండొచ్చేమో, పత్తి కంది లాంటివి ఉండొచ్చేమో. సో కానీ వాటికి గిట్టుబాటు ధరలు సరిగా లేవు. సో దాని తర్వాత చూసుకుంటే ఇప్పుడు వేరే సెగ్మెంట్లో చూసుకుంటే నెంబర్ 5 సెగ్మెంట్లు కానీ, తర్వాత క్లాసిక్ సెగ్మెంట్లు కానీ ఇవి కూడా 10 నుంచి 15 వేల మధ్యలో ట్రెండ్ అవుతా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదాన్ని బట్టి. ఎందుకంటే కాయ క్వాలిటీలు లేవు, మచ్చకాయలు వస్తూ ఉన్నాయి, అంత జరుగుతూ ఉంది, పిక్కలు వస్తున్నాయి, ఎంత జరుగుతుంది. మంచి కాయలు ఏదైనా ఉంటే రేటు పడకపోతే రైతులు తీసుకుపోయి ఏసీలో పెట్టుకుంటున్నారు. ఎవరైనా అప్పు ఎవరైనా తీసుకొచ్చి వడ్డీకి తీసుకొచ్చి కట్టాల్సిన రైతుల వరకే అమ్ముకుంటున్నారు. వాస్తవంగా జరుగుతూ ఉంది ఇది. దాని తర్వాత బ్యాడిగి సెగ్మెంట్ల గురించి మాట్లాడుకుంటే బ్యాడిగి సెగ్మెంట్లకి దెబ్బ ఎక్కడ పడింది అని అంటే గుజరాత్ నుంచి మనకి పుష్ప అనే రకం ఎక్కువగా మనకి దిగుబడి రావడం, అది ఎక్కువగా మనకి కర్ణాటక బ్యాడిగి మార్కెట్కి వచ్చి నవంబరు డిసెంబరు ఆ టైంలో ఎక్కువగా సేల్ చేసి బయ్యర్లందరూ కూడా ఏసీలో పెట్టుకోవడం, అక్కడ మైనస్ జరిగింది బాగా. దానికి తోడు ఆయిల్ క్వాలిటీస్కి మనకి ఎక్స్పోర్ట్ లేకపోవడం ఒకటి చాలా మైనస్. ఎక్స్పోర్ట్ అనేది లేదు ప్రజెంట్. దానికి ఎక్స్పోర్ట్ లేకపోవడానికి రీజన్స్ కూడా చాలా ఉన్నాయి. ఒకటి, మనకి ఎక్స్పోర్టు ఒకవేళ ఎలక్షన్స్ అయినా కానీ ఎక్స్పోర్ట్ అనేది ఉండొచ్చు, తప్పులేదు. ఎందుకంటే రైతుల దగ్గర ఉన్న కాయలు అమ్ముకుంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా, గవర్నమెంట్ ఆ విధంగా ఆలోచించవచ్చు. ఏది బీజేపీ ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్, మోడీ గారి గవర్నమెంట్. కానీ ఇక్కడ మాల్దీవ్స్ తోటి కానీ మనకి జరిగేటువంటి చిన్న ఇష్యూ కారణంగా చైనాకి మనకి మధ్య జస్ట్ ఆ వైరం అనేది ఉంది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఈ ఎక్స్పోర్ట్ని ఆపారని చెప్పి అయితే మనకి ఉన్న ఇన్ఫర్మేషన్. రెండోది, ఈ ఎక్స్పోర్ట్ లేకపోవడానికి ఇంకో కారణం, అక్కడ చైనాలో ఎక్కువ పంట రావడం వల్ల వాళ్ళకి అవసరం లేక రాకపోలేదని ఇంకొక పాయింట్ ఉంది. తర్వాత ఇంకేదో పాకిస్తాన్లో పండిస్తున్నారని చెప్పి రకరకాల కారణాలు చెప్తున్నా. కానీ వాస్తవంగా అయితే మాల్దీవ్స్లో గవర్నమెంట్ చేంజ్ అయింది. ఆ వచ్చిన ఎవరైతే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ప్రధాని ఎవరైతే ఉన్నారో ఆయన చైనాకి చాలా తొత్తుగా వ్యవహరిస్తుండు. సో దానికి నరేంద్ర మోడీ గారి కోపం వచ్చి మన ఇండియన్స్ అక్కడ నుంచి లక్షద్వీప్ని ఎట్లంటే మనకి మాల్దీవ్స్ అంటే ఏముంది, అక్కడికి అందరూ టూరిస్టులు వెళ్తూ ఉంటారు. సో అక్కడ ఆ గవర్నమెంట్ని అక్కడ మాల్దీవ్స్ని ఇబ్బంది పెట్టడం కోసం ఇక్కడ మన లక్షద్వీప్ని చేయాలని చెప్పేసి ఈ మధ్య చిన్న ఇష్యూ జరిగింది, మీకు అందరికి తెలిసే ఉంటుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ లక్షద్వీప్కి మనకి మాల్దీవ్స్కి మనకి జరిగే గొడవలో ఇక్కడ చైనా చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది కాబట్టి ఎక్స్పోర్ట్ అనేది ఆపుండొచ్చు, దిగుమతులు ఎగుమతులు అనేవి ఆపుండొచ్చు మోడీ గారు. దానికి తోడు ప్రజెంట్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఎలక్షన్ జరగటం అనేది కూడా చాలా కాన్సెప్ట్. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో చైనాతో మనం ఇటు ఉన్నాం అనుకోండి, అక్కడ నుంచి ఇక్కడికి ఫండ్స్ అనేవి ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉంటాయి. అక్కడ చైనా ఏం చేస్తుంది, వాస్తవంగా మాట్లాడుకుంటే ఇక్కడ గవర్నమెంట్ చేంజ్ చేయడం కోసం ఏదైనా చేయొచ్చు. ఈ ఫండ్స్ ట్రాన్స్ఫర్ జరిగే టైంలో వాళ్ళు ఎక్కడి నుంచి ఇక్కడికి ఏదైనా వేరే గవర్నమెంట్ వేరే పార్టీస్కి డబ్బులు పంపించవచ్చు, అది వీళ్ళకి ప్లస్ అవుద్ది అన్న కాన్సెప్ట్లో కూడా చేయొచ్చు అని నాకు అనిపించింది అనమాట. వాస్తవంగా దానికి కూడా ఎక్స్పోర్ట్ ఆపుండొచ్చు అని నాకు అనిపించింది. సో అదొక రీజన్ అనుకోండి. రెండో రీజన్ వచ్చేసరికి మనకి బంగ్లాదేశ్ మార్కెట్ కూడా లేదు, శ్రీలంక మార్కెట్ కూడా లేదు. ఇంకోటి ఎక్స్పోర్ట్ లేకపోవడానికి అదొక పాయింట్ అయితే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టైంలో మనకి బల్క్ అమౌంట్ అనేది రొటేషన్ అవ్వదు, ట్రాన్సాక్షన్స్ కూడా జరగవు. అంటే వేరే అకౌంట్ నుంచి వేరే అకౌంట్లో పంపించాలన్నా కానీ దానికి పూర్తి స్థాయిలో లెక్కలు చెప్పాలి, మామూలుగానే చెప్పాలి. ఇప్పుడున్న టైంలో చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు, ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్కి ఎంత అమౌంట్, పెద్ద పెద్ద అమౌంట్లు పోయినప్పుడు వాటిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ టైంలో అంత పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్లు జరపడానికి కూడా బయ్యర్స్ ఇష్టపడకపోవచ్చు. సో దానివల్ల కూడా కొంచెం వాళ్ళు కొనటానికి కొంచెం ముందు రాకపోవడం వల్ల ఉన్న కాయ చాలా వరకు కూడా తక్కువ రేట్లకి పోయే అవకాశం ఉందని నాకు అనిపించింది. సో రెండో పాయింట్ అదే ఉండొచ్చు, అంటే మనీ సర్క్యులేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ టైంలో రైతులు అమ్మడానికి ఇష్టపడకపోవచ్చు. రెండోది వచ్చేసరికి బయ్యర్స్ కూడా కొని ఏసీలోనే పెట్టుకుంటున్నారు, రైతుల దగ్గర కొంటాం ఏసీలో పెట్టుకుంటే అది జరుగుతూ ఉంది. అందువల్ల ఏసీలు కూడా ఫుల్ అయిపోయినాయి. ఇక్కడ బ్యాడిగి సెగ్మెంట్ల గురించి మాట్లాడుకుంటే బ్యాడిగి సెగ్మెంట్లు రెండు సంవత్సరాలు సరిపోని కాయ ఉందని చెప్పేసి మనకి ఉన్న రిపోర్ట్ చూపిస్తూ ఉంది. 2 సంవత్సరాలు సరిపోని కాయ రిపోర్ట్ చూపిస్తుంది. అంటే ఒకవేళ ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయ్యి కనుక కాయ వెళ్ళిపోతే మటుకు ఇబ్బంది లేదనుకోండి. వాస్తవానికి అయితే బ్యాడిగి అనేది కొంచెం తగ్గిస్తే బెటర్. నాకున్న పరిస్థితి, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బ్యాడిగి అనేది కొంచెం తగ్గిస్తే బెటర్. ఇక చపాటా అనుకుంటారా, 341 అంటారా, నంబర్ 5 అంటారా, ఏ ఏరియాలో ఏ పంట వేస్తారో వాళ్ళు ఆ పంట వేసుకోవడం చాలా బెటర్, ఉత్తమం. బ్యాడిగి ఒక్కటి వదిలిపెట్టి ఏ ఏరియాలో ఇప్పుడు పలానా గుంటూరు ఏరియా ఉందనుకోండి, వాళ్ళు తేజాలు వేస్తారు, లావ్ సెగ్మెంట్లు వేస్తారు, నెంబర్ 5 వేస్తారు, మనకి ఇట్లాంటి ఎక్కువ వేస్తారు, క్లాసిక్లు ఇట్లాంటివి వేసుకుంటూ ఉంటారు. మనకి ఇది మనకు భద్రాచలం చర్ల ఏరియా తీసుకుంటే 341లు ఎక్కువ వేస్తారు, వండర్ హాట్లు కానీ ఇట్లాంటి భూపాలపల్లి కానీ వరంగల్ కానీ తేజాలు కూడా కొద్దిగా వేస్తూ ఉంటారు. సో ఎవరు ఏ ఏరియాలో ఏ పంటలు వేస్తారో ఈ సంవత్సరం జరిగినట్టుగా మిక్సింగ్ కాకుండా ఈ సంవత్సరం అన్ని రకాల అన్ని ఏరియాల్లో అన్ని పంటలు పడ్డాయి. బ్యాడీ సెగ్మెంట్లు ఖమ్మంలో పడ్డాయి, తర్వాత 341లో పడ్డాయి, తర్వాత సూరజ్ 19 లాంటివి వేసారు, అన్ని రకాలు కూడా వేశారు. ఇక్కడ అన్ని చోట్ల అన్ని రకాల పంటలు అనేవి మిక్సింగ్ జరిగినాయి. ఎందుకంటే పోయిన సంవత్సరం అన్ని రకాలకి రేట్లు ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం ఒక తేజ తప్ప అన్ని రకాలకి పడిపోయినాయి కాబట్టి వచ్చే సంవత్సరం తేజ విస్తీర్ణం పెరిగిన ఆశ్చర్యపోనక్కర్లా. కానీ తేజ మార్కెట్ అనేది స్టడీగానే ఉండే అవకాశం ఉంది. ఇప్పుడున్న ప్రజెంట్ నాకు అనిపించింది దాన్ని బట్టి 15,000 పైన 20,000 మధ్యలో నెక్స్ట్ ఇయర్ కూడా ట్రెండ్ అవ్వచ్చు నాకు అనిపించింది. సో మార్కెట్లు ఎప్పుడు పెరుగుతాయి, ఎంత పెరిగే అవకాశం ఉందని మాట్లాడుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం మార్కెట్ క్లోజ్ అయ్యి మళ్ళీ మార్కెట్ ఓపెన్ అయ్యే టయానికి ఈ లోపల ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోతాయి. ఆ టయానికి మనకి ఏసీలో ఉన్న డీలక్స్ కాయ అంతా కూడా బయటకు వస్తే, బయట పెడితే ఆ టైంలో పక్కాగా తేజ వచ్చేసరికి 20,000 నుంచి 22,000 మధ్యలో ట్రేడ్ అవ్వచ్చు. 22,000 నుంచి 20,000 మధ్యలో కొనొచ్చు ఏది డీలక్స్ క్వాలిటీని. మామూలుగా మీడియం క్వాలిటీస్ అయితే 18, 19, 20 మధ్యలో అయితే రన్ అయితే తేజ క్వాలిటీస్ అయితే జరుగుతాయి. రెండోది వచ్చేసరికి 13, ఇప్పుడు 13,000 ఉన్నది కాస్త 16,000 ఆ రేంజ్కి వచ్చే అవకాశం ఉంది.
5531 కూడా 16,000 వరకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఈ 2043 అనేది 20 నుంచి 22,000 23,000 మధ్యలోనే ట్రెండ్ అయ్యే అవకాశం ఉంది. 2043 వెరైటీలు చాలా ఎక్కువగా పుష్ప అనే రకం 2043 చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి. సో తర్వాత మిగతా రకాలన్నీ కూడా దగ్గర దగ్గర 15,000 16,000 ఆ రేంజ్కి వచ్చే అవకాశం అయితే ఉందని నాకు అనిపించింది. ఇక నాటు వెరైటీలు, ఓపీ వెరైటీలు అన్నీ కూడా ఆ రేంజ్లోనే ఉంటాయి, 17, 18, 19,000 ఈ రేంజ్లోకి అయితే వస్తాయి. మొత్తానికి ఎప్పుడు మన విత్తనాలు కొని మనం వేసుకునే టయానికి మనకి ఏదైతే ఏసీలో ఉన్న కాయ అంతా కూడా ఈ రేషియోలో అమ్ముడుపోయే అవకాశం ఉందైతే నాకు అనిపించింది. ఒకవేళ కనుక ఎక్స్పోర్ట్ పెరిగితే కొద్ది గొప్ప పెరుగుతాయి, ఎక్స్పోర్ట్ కనుక లేకపోతే మటుకు ఆ రేంజ్లోనే మార్కెట్ అనేది ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి అని నాకైతే అనిపించింది అనమాట. ఏది క్వాలిటీలో ఉన్న కాయలు మంచిగా ఏదైతే ఆల్రెడీ ఏసీలో పెట్టిన కాయలు అది ఇప్పుడు ప్రజెంట్ తీసుకొచ్చే పిక్కలు కానీ చివరి పికింగ్స్ ఉంటారు అసలు లాస్ట్ పికింగ్స్ అంటారు, అవంతా కూడా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ రేట్ల ప్రకారమే వెళ్తాయి. ఎందుకంటే ఇప్పుడు కాయ సైజులు రావు, క్వాలిటీలు కూడా రావు, అంత రంగు రావు, అందులో మెయిన్గా చిన్న చిన్న పిక్కలు వస్తూ ఉంటాయి. అది మెయిన్ కారణం మనకు ఉన్న కాయలకి రేటు తక్కువ పడడానికి మెయిన్ కారణం అదనమాట. సో వాస్తవంగా నేను గమనించిన విషయాలన్నీ కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేశా. ఇంకేదైనా డౌట్లు ఉంటే కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ డౌన్ అయిందని చెప్పి మొత్తానికి మార్కెట్ డౌన్ అయింది అనుకోవడానికి కూడా లేదు. ఖచ్చితంగా మార్కెట్ అయితే వస్తుందన్న ఆశాభావం అయితే. కాకపోతే 25,000 30,000 పోద్ది, 40,000 పోద్ది నేను చెప్పను. మార్కెట్ పెరిగితే 2-3 వేలు, 4-5 వేలు, 2-3-4 వేలు పెరుగుద్ది, కానీ విపరీతంగా 30,000కి 40,000కి అయితే ఒక్కసారి పోదు, అది జరగదు, జరిగే అవకాశం అయితే లేదు. మనకు తెలిసిన దాన్ని బట్టి చెప్పడం జరిగింది. ఈ విషయం కనుక మీకు నచ్చుంటే ఖచ్చితంగా చాలా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి సమాచారం తెలిసినప్పుడు ఖచ్చితంగా మీకైతే షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు thank you, bye bye.